హాయ్ ఫ్రెండ్స్, చిన్న చిట్కా చెప్తాను నేను. ఇంకంటే రెండు పైపులు ఏమాత్రం తెగిపోయినప్పుడు మధ్యలోని ఎలా కట్ చేయాలో ఒకసారి చూద్దామండి. దానికి ఏమైనా టేప్ కూడాను చుట్టినా కూడాను ఫలితం ఉండదు. చూడండి, పోయింది కదండి, అలా టేప్ చుట్టకూడదు. ఇంకండి ఒక పైపుని ఒక వి షేప్లోని ఒక పక్క కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా వి షేప్లోని కట్ చేసుకోవాలి. ఇలాగా వి షేప్లోని ఒక పైపుని ఒక పక్క కట్ చేసుకోవాలి. అలాగే ఇంకో పైపుని కూడాను అదే వి షేప్లోని కట్ చేసుకోవాలి. అలా వి షేప్లోని కట్ చేసుకోవాలి. రెండు కూడాను అలా వి షేప్లోని కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక దాంట్లోని ఒకటి, ఒక దాంట్లోని ఒకటి లోపలికి తొయ్యాలి. తోసిన తర్వాత మొత్తం లీక్ లేకుండా కూడాను ఒకదానికొకటి తోసి ఆ తర్వాత టేప్ చుట్టారంటే మీకు లీకేజ్ అనేది ఉండదు. ఎక్కడ కూడాను వాటర్ లీకేజ్ అనేది లేదు. ఇప్పుడు అవసరమైతే కొద్దిగా టేప్ కూడాను చుట్టుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.